హైందవ సంప్రదాయంలో దీపానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపం జ్ఞానానికి సంకేతం. దీపం పరబ్రహ్మ స్వరూపం. మనలోని అజ్ఞానపు చీకట్లను పారద్రోలే శక్తి దీపానికి ఉందని వేదాలు చెబుతున్నాయి. అంతటి శక్తి ఉన్న దీపాన్ని ఎలా వెలిగించాలి? దీపారాధన చేయడానికి నియమాలు ఏంటి? ఏ నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి? ఇంట్లో దీపాలు ఏ దిక్కు వైపున వెలిగితే ఆ ఇంటికి శుభం, అదృష్టం, ఐశ్వర్యం. ఇంట్లో ఈ దిక్కువైపు దీపం వెలిగిస్తే అశుభం. పూజలో అగరవత్తులు ఎన్ని వెలిగించాలి? 3 అగరబత్తులా లేక 5? ఇంట్లో దీపం ఇలా పెడితే జన్మలో ఊహించని శుభం, అదృష్టం, ఐశ్వర్యం. మరి ఈ విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీపారాధనను 3 రకాలుగా చెబుతారు. ఇంట్లో చేసేదానిని నిత్య దీపారాధన అని, దేవాలయాల్లో చేసేదానిని అఖండ దీపారాధన అని, ఏదైనా కార్యక్రమం ప్రారంభించే ముందు చేసేదానిని జ్యోతి ప్రజ్వలన అని అంటారు. నిత్య దీపారాధన చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. రోజులో దీపారాధనను సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం సమయంలో మాత్రమే చేయాలి. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధనను చేయకూడదు. ముఖ్యంగా ప్రదోషకాలమందు వెలిగించే దీపం అత్యంత మంగళకరమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ప్రదోషకాలమందు దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందట. దీపారాధన చేసే ముందు ఇంటిని శుభ్రం చేసుకుని బియ్యం పిండితో ముగ్గు వేసి అందులో పసుపును కుంకుమను వేసి మధ్యలో దీపాన్ని ఉంచాలి. దీపాన్ని ఎప్పుడూ నేల మీద పెట్టి వెలిగించకూడదు. ప్రమిద కింద మరో ప్రమిదను లేదా తమలపాకును ఉంచి లేదా పళ్ళెంలో దీపాన్ని ఉంచి దీపారాధన చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ఒత్తితో మాత్రం దీపాన్ని వెలిగించకూడదు. 4 ఒత్తులను కలిపి 2 ఒత్తులుగా చేసి దీపారాధన చేసుకోవాలి. అలాగే చాలా మంది దీపంలో ఒత్తులను ఉంచి ఆ తర్వాత నూనె పోసి దీపారాధన చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదని, ముందుగా దీపంలో నూనె పోసి ఆ తర్వాత వత్తులను ఉంచాలని, ఆ వత్తులు కొద్దిగా నానిన తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా దీపారాధనను ఏ నూనెతో చేయాలని చాలా మంది సందేహపడుతుంటారు. దీపారాధన చేయడానికి ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైంది. ఆవు నెయ్యి అందుబాటులో లేని వారు నువ్వుల నూనె, కొబ్బరి నూనె, వేప నూనె, ఆముదం నూనెలతో దీపారాధన చేసుకోవచ్చు. మనం ఉపయోగించే ఒక్కో నూనెకు ఒక్కో ఫలితం ఉంటుంది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నువ్వుల నూనెతో ముఖ్యంగా శనీశ్వరుడికి దీపారాధన చేస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదని పండితులు సూచిస్తున్నారు.
తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే ఈతి బాధలు, గ్రహ బాధలు, దుఃఖాలు తొలగిపోతాయి. పడమటి వైపు ముఖం దీపం వెలిగిస్తే రుణ బాధలు తొలగిపోతాయి. ఇంకా శనిగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తర ముఖంగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు కలుగుతాయి. విద్యకు, వివాహానికి ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖ బాధలు కలుగుతాయి. ప్రతి ఇంట్లో ఉదయం, సాయంత్రం దీపారాధన చేసే అలవాటు, సంప్రదాయం ఉంటుంది. కొంతమందికి వీలు కానప్పుడు సాయంత్రం పూట మాత్రమే దీపారాధన చేస్తూ ఉంటారు. కొందరు పౌర్ణమి, ఇతర ముఖ్యమైన రోజుల్లో ఆలయాలకు వెళ్లి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇలా దీపం వెలిగించే సంప్రదాయం అనాదిగా వస్తూ ఉంది. అయితే దీపానికి ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదం ఎక్కువగా ఉపయోగిస్తారు. దీపంలో 2 ఒత్తులు వేసి వెలిగించే సాంప్రదాయం గురించి కూడా అందరికీ తెలిసిందే. అయితే మీరు చేస్తున్న దీపారాధన ప్రక్రియ సరిగ్గానే ఉందా, మీరు పాటిస్తున్న నియమాలు సరైనవేనా కాదా అన్న విషయం తెలుసుకోవడం మంచిది. నిత్యం చేసేదే అయినా దీపారాధనలో కొంతమంది తెలుసు కానీ తెలియక కానీ కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అలాంటి చిన్న చిన్న పొరపాట్లను తెలుసుకుని మరోసారి చేయకుండా ఉండడం మంచిది. సాధారణంగా దీపారాధనలో చేసే పొరపాట్లేంటో ఇప్పుడు చూద్దాం. ఈ క్రమంలోనే దీపారాధన చేసే సమయంలో కొన్ని నియమాలను పాటిస్తూ పొరపాట్లు జరగకుండా పూజించడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తవని పండితులు చెబుతున్నారు. మరి దీపారాధన చేసే సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయానికి వస్తే, సాధారణంగా మనం తూర్పు వైపు తిరిగి దేవుడి ముఖ చిత్రాలు పడమర వైపు ఉండేలా పూజిస్తాం. అయితే మనం దీపారాధన చేసే సమయంలో దీపాలను నేరుగా వెలిగించకుండా కొద్దిగా ఆగ్నేయ మూల వైపు దీపపు కుందెలను ఉంచి వెలిగించాలి. ఇక చాలా మంది చమురుతో దీపారాధన చేస్తుంటారు. చమురుకు బదులు నువ్వుల నూనె లేదా ఆవ నూనెతో దీపారాధన చేయడం శుభప్రదం. ఇక పూజానంతరం కర్పూర హారతి ఇవ్వడం వల్ల ఏ విధమైనటువంటి దుష్టశక్తులు, మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మనపై ప్రభావం చూపకుండా బయటకు వెళ్లిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇంట్లో దీపం ఇలా పెడితే జన్మలో ఊహించని శుభం, అదృష్టం, ఐశ్వర్యం. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టే దీపం. ఇది ఎందుకు పెడతారు, ఎలా పెడతారో ఇప్పుడు తెలుసుకుందాం. అనారోగ్య వాతావరణంలో ఉన్న ఆఫీస్ లేదా ఇల్లు కళ మారాలంటే మీ కార్యాలయాలలో భోజపత్ర యంత్రయుక్తమైన గోమాత, పంచభూత, శక్తిపీఠ యంత్ర సహిత ఐశ్వర్య కాళీ పాదుకలు ఉన్న ఫోటో పెట్టండి. సకల దోషాలు తొలగి శుభాలు కలుగుతాయి. ఈశాన్య మూలలో రాగి చెంబులో నీళ్లను నిండుగా నింపి అందులో ఎర్రని పుష్పాలను వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ వేసి ఈశాన్య దిశగా ఉంచండి. కానీ ప్రతిరోజు వాటిలో నీరుని, పుష్పాలను క్రమం తప్పకుండా మార్చాలి. నెలకొక్కసారి ఆఫీసు సింహద్వారానికి బూడిద గుమ్మడికాయ లేదా పూజించిన కొబ్బరికాయ ఎర్రని రంగు వస్త్రంలో వేలాడదీయడం మంచిది. కనీసం వారానికి ఒక్కసారన్నా సాంబ్రాణి ధూపం వేయండి. నరదృష్టి తొలగిపోతుంది.
మనం ఎంతో కష్టపడి సంపాదించిన సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుంటుంది. అప్పులు తీరకుండా వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. వ్యాపారంలో లాభాలు లేకుండా ఇబ్బందులు ఉన్నవారికి, అరాకొరా జీతంతో ఆదాయం పెరగని వారికి, బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల వల్ల, దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి, అభివృద్ధికి అస్సలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం మంచి పరిహారం. ఎలా పెట్టాలి అనేది ఇప్పుడు చూద్దాం. ప్రతి శుక్రవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పెద్ద 2 ప్రమిదలు తీసుకుని వాటికి పసుపు కుంకుమ రాసి నేలపైన బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దానిపైన ప్రమిదలు ఒకదానిపైన ఒకటి ఒకటిగా పెట్టి అందులో ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. ఒక చిన్న ప్రమిద దానిపైన ఒకదానిపైన ఒకటి పెట్టి పసుపు కుంకుమ పూలు పెట్టి ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి 2 వత్తులు ఒక్కటిగా వేసి వెలిగించాలి. దీపం శ్లోకం చదువుకోవాలి. పళ్ళు కానీ పాలు, పటిక, బెల్లం, కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధార స్తోత్రం కూడా చదివితే మంచిది. శుక్రవారం ఇలా దీపారాధన చేశాక శనివారం రోజు ఆ ప్రమిదల్లోని ఉప్పును తీసి నీటిలో కలపాలి. వీలుపడని వారు ఇంటి బయట తొక్కని ప్రదేశంలో పోయాలి. నీళ్లలో వేయడమే సరైన పద్ధతి. అవకాశం ఉన్నవాళ్ళు నదిలో కలపవచ్చు. ప్రమిదలు మాటిమాటికి కొత్తవి మార్చాల్సిన పని లేదు. ప్రతివారం అవి వాడుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు పైన దీపం వెలిగించి శనివారం రోజు ఆ ఉప్పు తీసేయాలి. ఆ తర్వాత ఆవుకు అరటి పండ్లు, తోటకూర లేదా పచ్చిగడ్డి ఆహారంగా ఇచ్చి 3 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 11 శుక్రవారాలు కానీ, 16 శుక్రవారం కానీ, 21 కానీ, 41 శుక్రవారాలు కానీ సంకల్పం అనుకుని ఇంట్లో చేయాలి. ఈ ఉప్పు దీపం ఈశాన్య భాగంలో పెట్టడం ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే పూర్తి ఈశాన్య మూలకు కాకుండా కొంత దగ్గరలో ఉండేలా చూసుకోవాలి. 41వ శుక్రవారం ఉప్పు దీపం పెట్టేవారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ధన ఇబ్బందులు తొలగిపోతాయి. కొందరు రాక్ సాల్ట్ పైన పెడతారు, కానీ రాళ్ల ఉప్పు పైన పెట్టడమే సంప్రదాయం. తీసేసిన ఉప్పుని ఇంటి బయట ఉన్న చెట్లకు బకెట్ నీళ్లలో వేసి కలిపి కరిగాక చెట్లకు కూడా పోయవచ్చు. సౌకర్యం లేని వారికి ఇది ఎవ్వరైనా చేసుకోవచ్చు. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. రావి చెట్టు కింద ఉండే నాగదేవతల విగ్రహాలకు పూజ చేసేటప్పుడు శ్రీ అశ్వథ నారాయణ స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం సుఖంగా సంతోషంగా ఉంటుంది. కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి పప్పుతో బొబ్బట్లు చేసి నైవేద్యం పెట్టి వాయనంగా 11 మంది ముత్తైదువులకు దానమిస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. మహాలక్ష్మీదేవికి కొబ్బరి నూనెతో 40 రోజులు ఆరాధిస్తే వారికి రావాల్సిన అప్పులు వసూలవుతాయి.
ఎవరైతే ప్రతిరోజు మహాలక్ష్మికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి కొబ్బరి పంచదారను నైవేద్యంగా పెట్టి పూజిస్తారో వారింట్లో శుభకార్యాలు జరుగుతాయి. పితృదేవతలకు శ్రాద్ధాలు పెట్టే సమయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే వారి వారి పితృదేవతలకు స్వర్గలోకాలు ప్రాప్తిస్తాయి. ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో మాల కట్టి ప్రార్థించి హారంగా వేస్తారో వారికి జీవితాంతం ఆర్థిక సమస్యలు రావు. హరిద్వార్లో సాయం సంధ్యలో గంగా దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించి నదిలో వదిలితే వారికి కుటుంబ సభ్యులకు జీవితాంతం ప్రతి ఏటా గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఎవరైతే కాశీలో విశ్వేశ్వర స్వామి వారికి సోమవారం రాత్రి హారతి ఇచ్చేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తారో వారికి వారు కోరుకున్న కార్యాలు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.